టీడీపీ జనసేన అభ్యర్థుల ప్రకటనతో టికెట్ ఆశించిన జనసేన ఇన్ఛార్జ్ తుమ్మల బాబు భావోద్వేగానికి గురయ్యారు. పార్టీని నమ్ముకుని కార్యకర్తలు పనిచేశారని, కార్యకర్తలకు భరోసా ఇవ్వాల్సిన బాధ్యత పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పై ఉందని ఆయన తెలిపారు. లేదంటే త్వరలోనే తన భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని అధిష్టానానికి హెచ్చరిక పంపారు. ఇప్పటి వరకు పార్టీలు నమ్ముకున్న ప్రతి జన సైనికుడికి న్యాయం జరగాలని, లేదంటే సైనికుల కోసం ఎంతవరకైనా పోరాటం చేస్తానని తుమ్మల బాబు అన్నారు.
నేను ఎమ్మెల్యేను అయిపోతున్నాను అనేటువంటి భావంతోనే నేను ఉన్నాను. నేను పదకొండు నలభైకి లిస్ట్ ఇవ్వటం, అందులో నా పేరు లేకపోవటం, ఏదేమైనా రాజప్ప గారి పేరు ఇచ్చారు, చాలా సంతోషం. మరి ఆయన ఇప్పటికే రెండు సార్లు చేశారు, సంతోషం. ఏదైనా ఒకటే అభ్యర్థికి పొత్తులో ఒకరికే వస్తుంది, వచ్చినందుకు కూడా మాకు ఏ విధమైనటువంటి బాధ లేదు. ఖచ్చితంగా పార్టీ ఏదైతే నిర్ణయం తీసుకుంటుందో ఖచ్చితంగా పార్టీ బాటలో నేను పవన్ కళ్యాణ్ గారి యొక్క వీర విధేయుడిగా ఈ రోజు వరకు నేను ఉంటాను. నేను ఇప్పుడు వరకు అదే విధంగా ఉన్నాను. కాకపోతే ఈరోజు మా జనసేన పార్టీ నాయకులు నిన్న ఈరోజు రావటం, నాకు సీటు రాకపోవటం, నిన్న అంతా బాధపడటం, ఈరోజు ముఖ్య నాయకులతో అందరితో ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో వారు కోరిక కోరికలు రెండు. ఆ రెండు కోరికలు ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు దాకా పెద్దాపురం నియోజకవర్గం రాలేదు. పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇక్కడ ఒక మాట సమావేశం ఏర్పాటు చేస్తారు కాబట్టి, అంటే అది బహిరంగ సమావేశం కాకుండా పార్టీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో ముఖ్య నాయకులకి వారు ఒక సమావేశం ఏర్పాటు చేసి వారు పిలిపిస్తే వారి మాట కట్టుబడి పనిచేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. వారు ఎప్పుడు బాగుంటే అప్పుడు మేము బాగుంటాం. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు బాగుంటే అప్పుడు వరకు నేను ఆయనతో ఉండడానికి నిర్ణయించుకున్నాను ఈ రోజు వరకు. కాకపోతే ఆయన ఇక్కడికి వచ్చి మా ముఖ్య నాయకులందరికీ సందేశం ఇవ్వాలి. నేను పూర్తిగా ఇంకా పెద్దాపురంలో ఖచ్చితంగా ఎమ్మెల్యేను అయిపోతున్నాను అనేటువంటి భావంతోనే నేను ఉన్నాను. నేను పదకొండు నలభైకి లిస్ట్ ఇవ్వటం, అందులో నా పేరు లేకపోవటం, ఏదేమైనా రాజప్ప గారి పేరు ఇచ్చారు, చాలా సంతోషం. మరి ఆయన ఇప్పటికే రెండు సార్లు చేశారు, సంతోషం. ఏదైనా ఒకటే అభ్యర్థికి పొత్తులో ఒకరికే వస్తుంది.